గగన్ క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ క్యాబిన్లోకి అపూర్వ వస్తుంది. ఇక అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా ఆఫీస్కి రావడంతో భూమి ఒక చోట దాక్కుని వాళ్ళిద్దరిని కూడా చూస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. నక్షత్ర క్యాబిన్ బయట నిలబడి అద్దంలో నుండి గగన్ని, అపూర్వని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వని చూడగానే గగన్, ఏంటి అపూర్వ ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటే, నీకు తెలుసు కదరా నా కూతురు నిన్ను ప్రేమిస్తుందని, నీతో పెళ్ళికి ఒప్పించమని నన్ను అడిగింది, అందుకే నేను ఇలా వచ్చాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇంపాసిబుల్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అని అంటాను అనుకున్నావా అపూర్వ అని చెప్పి గగన్ అనగానే, అంటే ఏంట్రా నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసేసుకుంటావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఎస్ why not, మా అమ్మ ఎలాగో పెళ్ళికి ఒప్పుకుంది కదా, మరి మా అమ్మ మాట నేను వింటాను కాబట్టి నాకు కూడా నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అంటూ అలా గ్లాసుల నుండి చూస్తున్న నక్షత్రకి గగన్ సైగ చేస్తూ హాయ్ చెప్తూ ఉంటాడు. నక్షత్ర కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ నక్షత్ర మా అత్తయ్య కూడా మా పెళ్ళికి ఒప్పుకుందని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. తర్వాత నక్షత్ర గగన్ క్యాబిన్లోకి వచ్చి హాయ్ బావా అంటూ అలా గగన్కి హాయ్ చెప్పి, thank you so much బావా పెళ్ళికి ఒప్పుకున్నందుకు అంటూ గగన్ బుగ్గ మీద ముద్దు పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోయాక కావాలనే గగన్ తన బుగ్గని రుద్దుకుంటూ అలా సిగ్గుపడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటే ఇక ఇదంతా చూస్తున్న భూమికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.